Tirupati జిల్లా NAYUDUPETA పట్టణంలోని చిన్న దర్గా సమీపంలోని నౌషిత్ అనే వ్యక్తి అక్వేరియం దుకాణం నిర్వహిస్తున్నాడు. ఈ క్రమంలో రాజగోపాలపురంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న చిన్నారి చేపల కోసం రాగా ఆ చిన్నారికి మాయమాటలు చెప్పి తినుబండారాలు ఆశ చూపించి వేధింపులకు గురి చేయడంతో పాటు అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వచ్చాడు. ఈ విషయమై చిన్నారి తల్లిదండ్రులకు తెలియజేయడంతో సోమవారం పాఠశాల వద్ద ఉన్న చిన్నారి వద్దకు వచ్చి నౌషిత్ను స్థానికులు, కుటుంబ సభ్యులు అతడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ మేరకు పోలీసులు అతడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.